మెడిసిన్ మీరు కంపల్సరీగా తెచ్చి దీంట్లో కలిపి వేయాలా. దా కూర్చో. ఏం పేరు నీ పేరు?
నా పేరు వేణు.
వేణు. మరి ఇప్పుడు టాబ్లెట్లు వేసానంటే నువ్వు ఆ మందులు లేట్ చేయొద్దు ఎట్టి పరిస్థితిలో.
తెత్తే ఇప్పుడు పోతా కానీ.
3 మందులు రాసిన, 3 మందులకు వచ్చేసి ఒక 12,500 ఖర్చు ఉంటాయి మందులకి, అవి బల మందులకి. పోతే పోనీ సార్ 12 కాదు 13,000 ఓకే, మా నాన్న మంచిగా అవుతాడంటే తెప్పిస్తా సార్ అన్నమనుకో. ఇప్పుడు టాబ్లెట్లు వేసి నాన్న ఫోటో తీసుకుంటా. ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఒక వారంలో ఎంత చేంజ్ అయ్యింది మనిషిలో అనేది నేను ఇప్పుడు ఫోటో తీసుకొని పోతా. మరి ఖచ్చితంగా తెప్పిస్తా సార్ ఆ టాబ్లెట్లు అంటే చెప్పి ఇప్పుడు టాబ్లెట్లు వేసి ఓచం చేస్తా.
తెప్పించడే.
తెప్పిస్తావా?
తెప్పించడే.
మరి నాన్న మంచిగా నాకు మీటింగ్లో సాక్ష్యం చెప్తావా?
చెప్తా.
ఓకే. టాబ్లెట్లు వేయని చేద్దాం. మరి ఈ టాబ్లెట్లు వేస్తే ఇంకా ఈ మందులు లేట్ చేయొద్దమ్మా. ఎమ్మటే సాయంత్రం కల్లా తెచ్చి కలిపి తాపియాలి ఆయనకి.
ఇప్పుడు పోతాడు స్నానం చేసి.
అది కానీ నువ్వు మందులు కలుపు, నేను మందులు వేస్తుంటా. తాగు.
గిదేం
కొంచెం ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నావు కదా, కొంచెం తాగు.
ఉంది మమ్మీ.
నా ఐడి కార్డు ఇస్తా, ఓకేనా? నా ఐడి అంటే ఫోటో కూడా ఇస్తా, నీకు ఇబ్బంది ఏం లేదు. నేను ప్రతి 3 డేస్కి ఒకసారి వచ్చి నాన్నకి ట్రీట్మెంట్ చేసి పోతుంటా. మీ నాన్నని నేను దగ్గరుండి తయారు చేసే బాధ్యత నాది, ఓకేనా? కలుపు చేయబెట్టి.
ఇందులో ఉన్న వ్యక్తి వీర్నపల్లి మండలంలో మొన్నటి ఆదివారం, నిన్నాక మొన్న ఆదివారం కాక అంతకుముందు ఆదివారం నాడు వచ్చి ట్రీట్మెంట్ చేస్తా కామారెడ్డిలో హాస్పిటల్ కొత్తగా ఉన్నది, నేను 15 రోజులు 20 రోజులు 23 రోజులకు వస్తా, మీ నాన్న మంచిగా అవుతాడు అని చెప్పి 2 నూనె ప్యాకెట్లు 12,500 బాదం పప్పు పిస్తా తీసుకొచ్చి ఇవ్వడం, 2 నూనె ప్యాకెట్లు లీటర్ లీటర్ 2 ప్యాకెట్లు కొంచెం పోవడం, నేను మళ్ళీ వస్తా అని చెప్పి ఇప్పుడు ఫోను స్విచ్ ఆఫ్ చేయడం, ఫోన్ లేపకపోవడం, ఇలా చాలామందిని మా వాళ్ళ దగ్గర 8,000 రూపాయలు, మా దగ్గర 12,500 రూపాయలు ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళారు. ఇప్పటికి కూడా ఫోను చేస్తే రెస్పాన్స్ అనేది లేదు, ఫోను రింగ్ కావడం లేదు, ఫోను రింగ్ అయినా కానీ లేపడం లేదు. ఇది వీర్నపల్లి మండల కేంద్రంలో ఇలా చాలామంది బైకుల మీద వచ్చి ఇంకా ఎంతమందిని మోసం చేశారో తెలియదు. కానీ మా ఇద్దరి దగ్గర 12,500, నేను మా మామూళ్ళ దగ్గర 8,000 రూపాయలు తీసుకెళ్ళి ఎత్తుకొని వెళ్ళడం, 2 లీటర్లు నూనె ప్యాకెట్లు కూడా ఎత్తుకొని వెళ్ళడం జరిగింది.